అంటే చెప్తాడు ఈ సినిమాను చూడమని చెప్తున్నాడు అని ప్రేక్షకుల్లో ఆ గుడ్ విల్ ఉంది కాబట్టి ఆ గుడ్ విల్ని ఆ ఇమేజ్ని వాడి ఒక సినిమాకి ఒక బిడ్డకి అది భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా నేను దాన్ని వెచ్చిస్తాను దాన్ని స్పెండ్ చేస్తాను దాన్ని ఖర్చు పెడతాను చాలా మంది ఏంటంటే టూ మచ్ ఆఫ్ ఎక్స్పోజర్ నీ గ్లామర్ని తగ్గించేస్తుంది గ్లామర్ అనేది గుప్పిట్లో ఉన్నంతవరకే తెలిసి ఏముంది అని అంటే తెరుస్తాను గ్లామర్ అనేది పోయే గ్లామర్ కాదు ఇది గుండెల్లో ఉండే అభిమానం అంత తేలిక తరగదు తరగదు నలభై ఏడు నలభై ఎనిమిది సంవత్సరాలుగా ఏర్పడినటువంటి ఇది కాంక్రీట్ అయిపోయింది వాళ్ళ గుండెల్లో కాబట్టి ఎంత తవ్వుకుందామన్నా సరే దాని ఫ్లేవరే వెళుతుంది తప్ప అసలు మెటీరియల్ వెళ్ళదు గుండెల్లో నుంచి కాబట్టి ఖచ్చితంగా నా ప్రమేయం నా ఇది ఆ పిల్లల కోసం కానీ నా మిత్రుడు నాకు లాంటి వయోవృద్ధుడు ఆ బ్రహ్మానందాన్ని తన కోసంగా నేను రావటం అనేది ఇది నాకు సంతృప్తి ఎవరి అబ్బాయి కుర్రోలు వచ్చి డిస్టర్బ్ చేయొద్దు ప్లీజ్ మాట్లాడదు సీరియస్గా మాట్లాడతాను ఏమంటే చంటీ షూటింగ్ జరుగుతుండగా మనందరం బ్రహ్మానందం ఈ సినిమా గురించి మాట్లాడుకోవాలి కానీ ఇక్కడ ఉన్న ఆత్మీయత ఆప్యాయత ఈ ఆత్మీయులు చూస్తుంటే కనుక గతం గుర్తుకొస్తుంది చెప్పకూడ ఉండలేకపోతున్నాను అండ్ చెంటబ్బాయి షూటింగ్ జరుగుతుండగా నేను ఇందాక చెప్పాడు కదా అట్లాంటి ఇట్లాంటి హీరో అని కాను చాలీ చాలీచాపలని గెటప్ వేసుకుని ఒక దిమ్మ మీద ఉంటుంది అక్కడ అసలు టెన్షన్గా ఉంది ఎందుకంటే అది చిన్న కోన్ షేప్లో ఉంటుంది అక్కడ నిలబడి డ్యాన్స్ వేస్తున్నాను జంజాల్ గారు చూస్తున్నారు ఎవడో ఒకటి ఇక్కడ ఉండి ఎర్రిమోహం వేసుకుని బిజిల్ ఏ అన్నాడు చాలా డిస్టర్బెన్స్ కనిపిస్తుంది నిద్రంగా ఉండి ఎవరతను పంపించండి అన్నాడు వెళ్ళి బ్రహ్మానందం జంజాల్ గారు వెనక్కి అని వెళ్ళాడు సరే ఏమనుకున్నాను అయిపోయింది షార్ట్ అయిపోయింది సరే ఎవరో కాదండి అత్తిలో ఒక లెక్చర్గా పనిచేస్తున్నాడు పేరు బ్రహ్మానందం అని ఓ అట్లాగా సారీ అండి నేను ఎవడో అనుకున్నాను అంటే లేదు లేదండి మీరు అభిమాని అండి మీరంటే చాలా ఇష్టం అందులో లైవ్లో మీరు డాన్స్ చేస్తే వాడు థ్రిల్ అయిపోయి బిజి వేసేసేవాడు వాడు తెలియదు డిస్టర్బ్ చేయకూడదు సంగతి అంటే సరే అండ్ మంచి మిమిక్ అండి బాగా మిమిక్ని చేస్తాడు అంతసరికి అలా అయితే సాయంత్రం కూర్చోబెట్టుకుందాం అని చెప్పేసి సాయంత్రం మా రూమ్లో కూర్చోబెట్టుకుంటే చాలా రకాల మిమిక్స్ చేశాడు చాలా రకాలటువంటి స్కిట్స్ చేశాడు నాకు ఆశ్చర్యం వేస్తుంది ఎంత టాలెంట్ ఉంటుందా ఎంత బ్రహ్మాండంగా మాకు కడుపు నవ్వించాడు అనమాట అక్కడి నుంచి ప్రతిరోజు ఈవినింగ్ అయ్యేసరికి తనతో కూర్చోట నాకు అలవాటైపోయింది మరి ఇందులో వేషం లేదా అంటే అదేనండి అడుగుతున్నాడు ఇంత వేషం ఇవ్వాలని ఏదో చిన్న క్యారెక్టర్ ఏదో ఇచ్చాను నేను అది ఇంకా సినిమా రిలీజ్ అయ్యే పరిస్థితి లేదు అండ్ ఇక్కడే స్టూడియో దగ్గర జరుగుతుంది కదా రా అని పిలిచానంటే మనకి సరదాగా కాసేపు టైం స్పెండ్ చేస్తాను కానీ ఒక సినిమా క్యారెక్టర్ ఇవ్వండి అంటే ఇస్తాను సార్ ఒక రన్నింగ్ క్యారెక్టర్ ఉంది సినిమా అంతా అది ఇస్తాను అన్న ఆశ్చర్యపోయాడు నాకు రన్నింగ్ క్యారెక్టర్ ఈ సినిమా ఓ అనుకున్నాడు అది సరిగ్గా నేను కూడా నమ్మాను రన్నింగ్ క్యారెక్టర్ ఆయన చాలా చతురుడు జంజాల గారు సో షార్ట్ పెట్టారు ఫోర్ గ్రౌండ్లో రామకృష్ణ బీచ్కి యువతల వైపు రామకృష్ణ బీచ్ ఒక ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ యాడ్స్ దూరంలో ఉంటుంది ఆ సముద్రం సముద్రం ఒడ్డు దాని తర్వాత రోడ్డు రోడ్డు తర్వాత యువతల బిల్డింగ్లు మేము సో నేను ఇంకో క్యారెక్టర్ మాట్లాడుకుంటుంటాం ఆ మనిషికి ఎర్రటి చొక్కా వేసారండి ఎరుపు చొక్కా దూరంగా వెళ్ళండి బ్రహ్మానందం గారు మీరు వెళ్ళి పరిగెత్తుకుంటూ రెండు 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 యాక్షన్ చెప్పిన తర్వాత ఇక్కడికి ఆగండి ఆయన ఏదో మార్క్ వేశారు అక్కడికి వచ్చి అమ్మయ్యో డైలాగ్ చెప్పండి అన్నాడు అలాగే సార్ యాక్షన్ అన్నారు మానందం పరిగెత్తుకుంటూ వస్తున్నాడు ఈలోగా మేము చేసిన సీన్ మేము చేసిన తర్వాత కట్ సార్ వెళ్ళిపోదాం అన్నారు అని ఇంకా వస్తూనే ఉన్నాడు మేము కెమెరా తీసుకుని వెళ్ళిపోయాం అక్కడికి వచ్చి ఆగిన తర్వాత ఎవరు లేరు అక్కడ ఇలా చూస్తాడు ఎరుచూపులు సార్ అదేంటి సార్ నేను నన్ను రమ్మన్నారు అంత వెళ్ళిపోయారండి సార్ రన్నింగ్ క్యారెక్టర్ అయ్యా ఇది అయిపోయిందిగా అన్నాడు రన్నింగ్ క్యారెక్టర్ ఇదే సార్ సినిమా అంతా రన్ ఉంటుందేమో అనుకోండి అంటే థ్రౌట్ క్యారెక్టర్ రన్నింగ్ క్యారెక్టర్ అంటాం అది అనుకున్నాను సార్ అని అని ఆ చొక్క రంగు వేసారో మొహం అదే కనిపించింది ఆ ఎరుపుదనం అది బహుశా ఆయన మొహం ఎరుపు చేయడం కోసం తెలియదు ఆ ఎరుపుదనం కోసం ఎర్ర చొక్క వేసారు అట్లాగా అది మొదలు అక్కడి నుంచి ప్రతిరోజు అతను ఏడిపించడం మేము సరదాగా రిక్రియేట్ అవ్వటం మేము రిక్రియేషన్ అంత మాకు అలా అయిన తర్వాత షెడ్యూల్ అయిపోయిన తర్వాత నాకు అనిపించిందండి అది చెప్పాల్సింది ఇంత టాలెంట్ ఉన్న మనుషులు ఇట్లాగే ఉండిపోతే ఇక్కడే అణగారిపోతారు ఇక్కడే కనుమరుగైపోతారు ఇది చెన్నై తీసుకెళ్తే దెన్ మెడ్రాస్ మెడ్రాస్ తీసుకెళ్తే మనతో పాటు ఉంచుకుంటే మనకున్న పరిచయాలకు అందరితో పరిచయం చేస్తే ఇలాంటి టాలెంట్ ఇంత కొత్తదరంగా కామెడీ చేస్తూ అలరిస్తుంటే ఇలాంటి వాళ్ళకి జస్ట్ భుజం చేయూతున్న అందిస్తే భుజం కాస్తే కనుక వీళ్ళకి ఎక్కడికో వెళ్ళిపోతారు కదా ఆ పని ఎందుకు చేయకూడదు ఎందుకో వచ్చింది అండ్ జంజాల్ గారు ఇచ్చేవరే కానీ ఆయనకి లిమిటేషన్స్ ఉంటాయి బట్ నేను నాకున్న పరిచయాల దృష్ట్యా బ్రహ్మానందం నువ్వు ఎక్కడ చేయ ఎట్లా వెళ్ళాలి అని ఇంకా అత్రికి వెళ్ళిపోతాను సార్ మళ్ళీ లీవ్ అయిపోతున్నాను నువ్వు వెళ్ళలేదు రేపు పొద్దున నాతో పాటు మెడ్రాస్ వస్తావు ఏమవుతుందంటే ఏమవుతుందంటే ఫ్రెండ్కి చెప్పి లీవ్ ఎక్స్టెండ్ చేయిస్తాను సార్ అన్నాడు రేపు నాతో పాటు ఫ్లైట్ ఎక్కాను సార్ బట్టలు తెచ్చుకోలేదు సార్ మెడ్రాస్లో దొరుకుతాయలేవయ్యరా అని నా మేకప్ మెన్ బోర్డింగ్ పాసు ఇతనికి ఇచ్చేసేసి ఆ మేకప్ మెన్ వేరే ఫ్లైట్లోనో లేదా వేరే రోజు రమ్మని చెప్పేసి అదే ఫ్లైట్లో నా పక్కన ఎక్కించుకుని నేను తీసుకురావడం అతను ఫ్లైటు ఎయిర్పోర్టు ఇవన్నీ కొత్త సరిగ్గా ఇప్పుడు మీమ్స్లో మొహం పెడతాడు కదండి ఎరు ఎరుపు మొహం పెడతాడు కదా రెడ్ ఫేస్ పెడతాడు కదండి ఆ రెడ్ ఫేస్ అతనికి త్రోట్ అలా ఫిక్స్ అయిపోయింది ఆ ఫ్లైట్ ఎక్కడం ఎయి రోజు చూడటం ఇవన్నీ కలిపి అండ్ ఆ తర్వాత ఇంటికి ఇంటికి తీసుకెళ్ళాను అసలు ఒక ట్రాన్స్లో ఉన్నాడని నాకు తర్వాత తర్వాత చెప్తాడు మా వెళ్ళేసరికి ఈ బాబు బాబు అసలు ఇంత ఎర్రటి ఫేస్ చేసుకుని వచ్చాడేమో మా ఇద్దరు ఇతరు చూసి వింతగా చూడటం అన్నయ్య వచ్చి మన డైనింగ్ టేబుల్తో కూర్చోబెడికి భోజనం పెట్టడం పాటు టైం స్పెండ్ చేయటం ఇవన్నీ చూస్తుండే వాళ్ళకి అన్నయ్యకి ఎంతో నచ్చితేనే కానీ ఒక మనిషిని ఇలాగా దగ్గర దరిచేరడం అని చెప్పేసి అనుకుంటూ వాళ్ళ ఆ రోజు నుంచి ఎక్కడ ఏ హండ్రెడ్స్ ఫంక్షన్ జరిగినా ఎక్కడ ఏ ముహూర్తాలు జరిగినా ఎక్కడ ఏ పార్టీలు జరిగినా సరే బ్రహ్మానందాన్ని వెంట వేసుకుని నేను వా అందరి దగ్గరికి వెళ్తాం అక్కడికి వెళ్ళిన తర్వాత పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌసెస్ నిర్మాతలు పరిచయం చేయటం ప్రమాణం చేయ వెంటనే ఆయన చేసేయటం వాడిగా భీ చేస్తున్నాడయా అని అంటాం అక్కడి నుంచి రావు గోపాలరావు గారు రామలింగ గారు ఇలాంటి క్యారెక్టర్ యాక్టర్ల దగ్గర ఆ షూటింగ్ ఉంటే అక్కడ చేయించడం అలాగే కొండవీటి రాజా ఇలాంటి హండ్రెడ్స్ ఫంక్షన్ జరుగుతుంటే కనుక రాఘవేంద్ర గారు దేవిప్రసాద్ గారు ఇలాంటి వాళ్ళ దగ్గర తను చేయించడం ఇట్లాగా తనకి నేను అంబాసిడర్ని తనకి ఏజెంట్ని అయ్యి తనకి టాలెంట్ని అందరికీ తెలిసేలాగా ఆ ప్రయత్నం చేస్తారు ఎందుకంటే అంత టాలెంటెడ్ అంత పొటెన్షియాలిటీ ఉన్న వ్యక్తి వెళ్ళిపోకూడదు ఈ రోజున ఎంతోమంది అలాంటి ఊపు లేక అలాంటి ఉత్సాహం లేక అలాంటి ప్రోత్సాహం లేక అలాగే వాళ్ళు లేక ఎంకరేజ్ చేసేవాళ్ళు లేక ఎంతోమంది అణగారిపోయి ఉంటుంటారు మహానట్లు బట్ బ్రహ్మానందం అలా కాదని తీసుకొచ్చి చేసినందుకు ఇప్పటికీ మా ఇద్దరి మధ్య సత్సంబంధం ఉంది ఆ ప్రేమానురాగాలు గురు గురుశిష్యు అనుబంధం ఉంది అండ్ అది ఈ రోజున ఇలాంటి గొప్ప ఫీల్డ్లో ఇంత అద్భుతమైన ఫీల్డ్లో ఇంతగా రాణించి బ్రహ్మానందం అంటే ఒక ఎన్ని రకాల అవార్డులు గెనిస్ బుక్ అవార్డ్స్ పద్మా అవార్డ్స్ ఇంకా ఒకటేంటండి నిన్ను ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్తే కనుక ఇంత పెద్ద హాల్ నిండా తనకు వచ్చేటువంటి మెమోండోస్తో నింపేశాడు అంటే ఎంత తన చరిత్ర అంతా కనబడుతుంది ఆ రూమ్లో నాకు ఆశ్చర్యం వేసింది అద్భుతం అనిపించింది అలాంటి బ్రహ్మానందం ఇలాంటి ఫీల్డ్లో తన బిడ్డలను కూడా తీసుకురావాలి అంటూ ఈ రోజున రాజా గౌతమ్ రెండు మూడు సినిమాలు చేసినా సరే అవి అంతంతగా అలరించినా సరే బట్ ఈ సినిమా మళ్ళీ మనకు ప్రయత్నం చేస్తున్నప్పుడు బ్రహ్మానందంతో పాటు మరొక ఇంట్లో వ్యక్తి